నాతో కలిసి సహజీవనం చేశాడు. ఫలితంగా కొడుకు పుట్టాడు. ఇప్పటిదాకా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పాఠశాలలో తండ్రి పేరు ఆయనదే ఉంది. ఇప్పుడు ఇతరుల పేరు మార్చాడు. పేరు ఎలా మారుస్తావంటూ కామారెడ్డి జిల్లా రాజంపేటకు చెందిన అంజమ్మ అనే మహిళ బీఆర్ఎస్ నాయకుడు జూకంటి మోహన్ రెడ్డి తీరుపై నడి రోడ్డుపై ధర్నా చేపట్టింది. బాధిత మహిళ మాట్లాడుతూ తనతో మోహన్ రెడ్డి సహజీవనం చేస్తే కొడుకు పుట్టాడని తెలిపింది. గతంలో ఆధార్ కార్డు, రేషన్ కార్డులో భర్త పేరుగా జూకంటి మోహన్ రెడ్డి పేరు ఉందని, గత నెల రోజుల క్రితం రేషన్ కార్డు, ఆధార్ కార్డుల నుంచి మోహన్ రెడ్డి పేరు తొలగించి శివరాములు అనే వ్యక్తి పేరును మోహన్ రెడ్డి మార్పించారని ఆరోపించింది. తన కుమారుడికి మోహన్ రెడ్డి తండ్రి అని ఆందోళనకు దిగింది. తనకు న్యాయం చేసే వరకు ఆందోళన విరమించేది లేదని భీష్మించుకుని రోడ్డుపై కూర్చుంది. పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా పట్టువేయడం లేదు. తనకు న్యాయం చేయాలని పోలీసుల కాళ్ళు మొక్కి వేడుకుంటుంది.
డిఎన్ఏ టెస్ట్ కావాలి. ఎస్ఐలను అందరినీ జేబులో పెట్టుకుంటాడు మోహన్ రెడ్డి. ఎస్ఐని కానీ వాళ్ళని కానీ ఎంతమంది ఎస్ఐలు వస్తే అంతమందిని జేబులో పెట్టుకుంటాడు మోహన్ రెడ్డి. ఈ ఊళ్ళే, ఈ ఊళ్ళే నాకు న్యాయం జరగాలంటే మీరే, మీకు నమస్కరించుతున్నా. దయచేసి నాకు ఇల్లు లేదు, మాకు నాన్న లేడు, ఎవరు లేరు. 11 తారీఖు నాడు కేసు చేసిన. అట్లా కూడా ఇంకా చర్య తీసుకుంటలేరు వీళ్ళు ఎస్ఐ. మళ్ళా డిఎన్ఏ టెస్ట్ చేయించమంటే అట్లా డిఎన్ఏ టెస్ట్ రమ్మంటున్నా నేను, అసలేడు. మన కేసు నమోదు చేస్తే చేస్తామా అన్నాడు, ఊకున్నాడు. ఆయన శివరంలో పెట్టిండు నా భర్త మోహన్ రెడ్డి. శివరంలో అంటే వాళ్ళు తీసుకురా అంటున్నా. ఈడు మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు నీకు ఏం కావాలి అసలు న్యాయం?
నాకు డిఎన్ఏ టెస్టులు కావాలి, ఆధార్ కార్డులు కావాలి మెయిన్. అట్లు కొట్టేపించిండు. నా భర్త కాదంట ఆయన, ఆయననే కన్నాడు కొడుకును. మూడు పిల్లల్ని తీపిచ్చిండు, ముగ్గురిని. ఓ కొడుకుని కన్నాడు. నేను తండ్రిని కాదు శివరంలో అని అంటుండు. శివరంలో ఓడో తీసుకురమ్మని అంటున్నా, డిఎన్ఏ టెస్టులు చేయమంటున్నా. అయితే మొన్న పోయిన నెల 11 తారీఖు నాడు కేసు చేసిన, ఇప్పటి వరకు పట్టించుకోలేరు. నిన్న ఎస్పీ కోర్టుకు పోయినా, కోర్టు కాడికేని ఆడ పట్టించుకోలేరు. కలెక్టర్ ఆఫీస్కి పోయినా ఆడ పట్టించుకోలేరు. ఎస్పీ మేడం దగ్గరికి పోయినా ఆడ పట్టించుకోలేరు. మాకేం తెలియదమ్మంటుండ్రు. మరి నేను చావాలనా? బియ్యం 4 నెలలు అయితే లేవు. ఇంతకుముందు 13 ఏళ్ళు రాలేవు. 13 ఏళ్ళు రాకుండా కూలి పని చేసుకున్నా. నాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఎవ్వరు లేరు నాకు. మా అన్నదమ్ములు ఉంటే చచ్చిపోయినరు. మరి నాకు ఇట్లా చేస్తుండు జూకంటి మోహన్ రెడ్డి. మరి నేనేం చేయాలి చెప్పు? నా కొడుకేమో చచ్చిపోతాను, నాకు నాన్న ఎవరు చూపెట్టంటుండు నా కొడుకు.
మోహన్ రెడ్డి అని నేను చెప్పిన, కాదు కాదంటుండు. నా కొడుకును ఒక్కనాడన్న దగ్గరికి తీసుకోలే. ఇట్లా మాట్లాడియాడు, పలకరియాడు. అట్లయినా మేము పోతలేము. అయ్యా పోకుంటే కూడా ఇప్పుడు ఏం చేస్తుండు, ఇక్కడ ఏం సందు దొరకలేదని బియ్యం వస్తున్నాయని బియ్యం కూడా తిననిస్తలే, గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం. మళ్ళా కామారెడ్డిలో ఏడేడ రూమ్ కిరాయిలో ఉంచిండు, అక్కడక్కడ మొత్తము బిక్నూరు ఎస్ఐ ఎంక్వైరీ వేసుకొచ్చిండు. ఫైల్ ఉంది ఆయన దగ్గర. కామారెడ్డిలో ఉంచిండు, ఇది బీసీ అది ప్లాట్లలో ఉంచిండు. నన్ను నా భర్త శివరాములను పెట్టిండు. శివరాములు అంటే ఓళ్ళు ఆయన తోలుక రావాలి, DNA టెస్టులు చేయాలి.
అంటే నీకు ఆధార్ కార్డు లేదా?
కొట్టేపించిండు మోహన్ రెడ్డి, జూకుంటి మోహన్ రెడ్డి కొట్టేపించిండు. బియ్యం వస్తలేవు, ఏలు పెడితే వస్తలేదు. మొన్న ఆధార్ సెంటర్ పోయినా, అమ్మ అంబర్పేట పో ఆడ కొట్టేపించిండు అంటుండ్రు. అది నాకు తెలియదు ఊరు, నేను ఏంటంటే పోవాలి చెప్పుండ్రి సార్. మీకు దయచేసి మీకు న్యాయం అయితే మీకు న్యాయం చేయండి. నేను కరువు పని చేసుకుంటా, సుతర పని చేసుకుంటా బతుకుతున్నా, బీడీలు చేసుకుంటా. నాకు 3 ఏళ్ళు అవుతుంది బాడీ ఇన్ఫెక్షన్ వచ్చి, 5-6 లక్షలు ఖర్చు పెట్టుకున్నా నేను. నా పానం హుషారు లేదు ఇప్పుడు.